Hi friends, final key ఇక్కడ పాఠశాల విద్యాశాఖ ఫైనల్ కీ విడుదల చేసిన తర్వాత సో చాలామంది అయితే కనుక వాళ్ళకి మార్కులు వచ్చినటువంటి విధానం సో చాలామంది కూడా నాకు పెట్టారు. నేను ఇంతకు ముందు కూడా మీకు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఫైనల్ కీలో మార్కులు ఖచ్చితంగా అయితే కేవలం ఒక్క అర మార్క్ అయినా ఒక్క మార్క్ అయినా తలకిందులైపోతుంది ర్యాంకు, అర్థమైందా? సో ప్రైమరీ కీలోనేమో ఒక విధంగా ఉంటే ఫైనల్ కీకి వచ్చేటప్పటికి మనకి ఒక విధంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి డబల్ ఆన్సర్స్, మీరు గుర్తుపెట్టుకోండి, డబల్ ఆన్సర్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇక రెండు యాడ్ స్కోర్లు, పాఠశాల విద్యాశాఖ యాడ్ స్కోర్లు ఇచ్చింది. ఎక్కువగా మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారు కదా, సో మ్యాథమెటిక్స్ వాళ్ళకి నిజంగా వాళ్ళు తన్నితే బూర్ల బుట్టలో పడ్డారా గారెల బుట్టలో పడ్డారా అన్న పరిస్థితి ఉంది. మ్యాథమెటిక్స్ వారికి అందరికంటే కూడా మార్కులు సో చక్కగా కలిసినటువంటి పరిస్థితి. ఫిజికల్ సైన్స్ వాళ్ళకైతే కనుక పరిస్థితి అగమ్య గోచరం. ఇక బయాలజీ వాళ్ళకి వచ్చేటప్పటికి వాళ్ళకి రెండు సెక్షన్స్లో నార్మలైజేషన్ మీద ఆధారం. ఇక ఎస్జిటి వాళ్ళకంటారా ఇచ్చిన దాని ప్రకారం చాలామందికి మార్కులు చాలామందికి ఫైనల్ కీలో మార్కులు తగ్గినటువంటి పరిస్థితి. ఓకే, నేను జిల్లాల్లో ఉన్నటువంటి నాకు కొంతమంది పెట్టారండి, మీకు ముందు చెప్తే నమ్మలా, కొంతమందికి ముందు చెప్తుంటే నమ్మలా, బాబు తొంభైలు దాటిన వాళ్ళు ఉన్నారు అంటే సరదాగా జోక్గా అనుకున్నారు. నేను మీకు తయారు చేస్తున్నానండి, అంతా కూడా గ్రౌండ్ లెవెల్లోనే తయారు చేస్తున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు నమ్మించాలనే ఉద్దేశం నాకు లేవు. ఎందుకంటే నేను ఇంకొక విషయం చెప్తున్నా, ఎవరైతే ఒక అర్ధ మార్కు ఒక మార్కు అటు ఇటుతో ఒకవేళ సో దగ్గరకు వచ్చి నిరాశతో ఉంటారో దయచేసి మీరు ఎవ్వరూ నిరాశ అయితే చెందకండి, అర్థమైందా? సో మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. నేను మీకు చక్కగా ఒక అద్భుతమైనటువంటి ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబ్ నువ్వు సాధించాలన్న ఉద్దేశంతో చాలా చక్కగానండి నేను గ్రూపుల్ని స్టార్ట్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ప్రాక్టీసులు పెట్టుకుంటూ వెళ్తున్నాం. రేపు మనకి స్పెషల్ DSC ఒకటి గిరిజనులకు మరి గవర్నమెంట్ ఇవ్వాలన్నది కాబట్టి వాళ్ళకి ఇలా సడన్గా నోటిఫికేషన్ ఇచ్చారనుకో చాలామంది లాస్ అయిపోతారు మళ్ళా. కాబట్టి దయచేసి మీరు అందుకోసమనే వీళ్ళందరి కోసం చక్క నేను గ్రూపుని ఫామ్ చేశాను. ఏదైనా అంటే ఒక గవర్నమెంట్ కొలువు వచ్చే వరకు, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు అది ఎవరు పడితే వాళ్ళైతే కనుక జాయిన్ అవ్వడానికి నేను కొన్ని క్వశ్చన్స్ కూడా ఉంటాయి. నువ్వు నిజంగా కష్టపడి చదువుతాను అనుకుంటేనే జాయిన్ అవ్వు. ఎందుకంటే మనం ఇచ్చే హార్డ్ వర్క్ అలా ఉంటుంది, నా ప్రాక్టీస్ అలా ఉంటుంది, టెస్ట్లు అలా ఉంటాయి. మీకు అంత హార్డ్ వర్క్ చేయగలుగుదును అనుకుంటేనే. సో ఇక్కడేమి ఫీజుల్లాగా మీకేమి ఫీజులు వాళ్ళు తీసుకున్నారు సార్, పలానా కోచింగ్లో ఇరవై వేలు తీసుకున్నారు, పాతిక వేలు తీసుకున్నారు, పదిహేను వేలు తీసుకున్నారు. నేను ఇక్కడ ఎవరి దగ్గర కూడా మూడు వేలు కట్టండి, నాలుగు వేలు కట్టండి అని ఫీజు ఏమి తీసుకోవట్లా. నీకు గవర్నమెంట్ కొలువు వచ్చేవారు ఆలోచన చేసుకోండి. అలాగే ఈ డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ ఏమన్నా నేను చేసుకున్నటువంటి ఫైనల్ కీ జిల్లాల వారీగా మీకు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం ఉన్నారుగా, ఈ జిల్లాలకి ఇప్పుడు చెప్తా గ్రౌండ్ లెవెల్ తయారు చేసిన వర్క్. సో చాలామందికి ఇప్పుడు సోషల్ ఉందండి. సోషల్ వాళ్ళకి ఏంటంటే కొంతమంది అసలు నెగిటివ్ మార్కింగ్ అనుకుని నెగిటివ్ మార్కింగ్ అనుకుంటున్నారు. అలాగే నూట అరవై క్వశ్చన్లు ఉంటే మరి వీళ్ళు ఏం చదువుకున్నారో వీళ్ళు ఏం చదువుకున్నారో అనేది ఒక రకమైనటువంటి క్వశ్చన్. నూట అరవై క్వశ్చన్లు ఉంటే నూట అరవై క్వశ్చన్లకి ఎనభై మార్కులు, హాఫ్ మార్కే కదా. ఇది చాలామందికి తెలియట్లే. సో ఎగ్జామ్ హాల్లోనేమో మేము తొంభై క్వశ్చన్లు పెట్టాం, ఎనభై క్వశ్చన్లు పెట్టాం, డెబ్బై క్వశ్చన్లు పెట్టాం. డెబ్బై క్వశ్చన్లు డెబ్బై కరెక్ట్ అయిపోతే డెబ్బై క్వశ్చన్లు డెబ్బై కరెక్ట్ అయిపోతే ముప్పై ఐదు వస్తాయి. అదేందా? ఇక్కడ మీకు సోషల్ వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మీకు చెబుతున్నా ఎస్జిటికి సంబంధించి మ్యాక్సిమం అర మార్కు ఒక మార్కు అటు ఇటుగా సో వీళ్ళు పెట్టిన అభ్యంతరాలకు యాడ్ స్కోర్లు వచ్చినాయి. దీన్ని బట్టి దీన్ని బట్టి మీరు ఆలోచన చేసుకుంటే నేను మీకు ఆల్రెడీ ముందుగానే చెప్పా. అయితే మ్యాక్సిమం ఒకటి ఒకటి పావు అంటే ఒకటి నుంచి ఒకటిన్నర నుంచి దాదాపుగా సో ఆ పేపర్ యొక్క మనకి కఠిన స్థాయి ఈ స్థాయిలను బట్టి ఏమైందంటే మూడు నాలుగు క్వశ్చన్లు అంటే నాలుగు మార్కులు మ్యాక్సిమం మూడు మార్కులు నాలుగు మార్కులు లోపు యాడ్ అవుతాయి. లేదనుకోండి ఇంచుమించుగా రెండున్నర మూడు రెండున్నర అయితే కన్ఫామ్గా యాడ్ అవుతాయి. మీకు అదే చెప్తే నాకు అడిగిన వాళ్ళకి చాలామంది చెప్పారు, నీకు మ్యాక్సిమం ఒకటిన్నర రెండు మార్కులు ఇంచుమించుగా ఆ ఇక్కడున్న నార్మలైజేషన్ మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పాం. ఇంతకుముందు మీకు టెట్కి వేరు, ఇది డిఎస్సికి వేరు, అంటే సెషన్లో జరిగినటువంటి ఈ విషయాలన్నీ కూడా చెప్పాం. అలాగే మీకు ఎవరైతే ఎనభై మార్కులు అండి, నేను ఓపెన్ కేటగిరీ సార్, ఎనభై మార్కులు ఉన్నాయి, నాకు వర్కౌట్ అవుద్దా? అవుద్ది, టెన్షన్ పడక. అదేనా నేను బీసీ సార్, వర్కౌట్ అవుద్ది, నా ఎలా ఈ స్కోర్ దగ్గర దగ్గరగా ఉన్నా నీకు అవకాశం ఉంటుందండి. అదేనా మీరు ఆ టెన్షన్ ఏ పడకండి. ఇకపోతే చాలామంది అభ్యర్థులకి ఏంటంటే తెలుసుకోవాల్సింది, ఈ ఫైనల్ కీలో సోషల్ ఉందనుకోండి, పదహారవ తారీఖున ఒక్క యాడ్ స్కోర్ అంతే, ఒక యాడ్ స్కోర్.
పదిహేడవ తారీఖున కూడా అంతే, అదేందా? సో జరిగినటువంటి ఈ సెషన్స్లోనూ కేవలం పదిహేడవ తారీఖున మాత్రమే గుర్తుపెట్టుకోండి. పదిహేడవ తారీఖున రాసినటువంటి వాళ్ళకి ఇంచుమించుగా ఒకటిన్నర మార్కులు యాడ్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో డబల్ ఆన్సరు, రెండేమో యాడ్ స్కోర్లు ఉన్నాయి, అదేనా? సో ఇది దయచేసి ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి ఒక నాలుగు నాలుగు అంటే రెండు మార్కులు రెండు మార్కులు. ఇక మీకు హిందీ వాళ్ళకి కూడా అలాగే ఉందండి. మీకు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నామంటే గుర్తుపెట్టుకోండి, కొన్ని ఇక్కడ తల కిందలు అవుతున్నాయి. మీకు ముందే చెప్పాను, ఫ ఫస్ట్ కీ కాదు బాబు, ఫైనల్ కీలో మీ మార్కులు మీరే చూసుకోండి. ఫైనల్ కీలో మీ యొక్క మార్కులు కానీ ఫైనల్ కీలో అంతా ఏమవుతుందంటే అటు ఇటు ఇటు అటు కొంచెం మార్పులు చేర్పులు జరుగుతాయి. కానీ ఎనభై మార్కులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎనభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు నిజంగా అదృష్టవంతులండి. వాళ్ళకి దాదాపుగా రెండు మూడు మార్కులు యాడ్ అయిపోయినాయి ఆల్రెడీ. అదే రెండు మూడు మార్కులు యాడ్ అయింది. నాకు ఎక్కడ చిత్తూరు జిల్లా అనుకుంటా, చిత్తూరు జిల్లా నుంచి సార్ నాకు అంతకు ముందు ఫస్ట్ కీలో డెబ్బై డెబ్బై ఒకటి వచ్చినాయి సార్ అన్నారు, డెబ్బై ఒకటి. కానీ ఫైనల్ కీకి వచ్చేటప్పటికి ఫైనల్ కీలో నాకు దాదాపుగా డెబ్బై మూడు మార్కులు ఉన్నాయి సార్ అన్నాడు. సో మార్కులు పెరిగినాయి, అదే చెప్పాను, కొంతమంది నమ్మలే, అదేందా? సో కొంతమందికి అయితే మార్కులు పెరిగినాయి, చాలామందికి మార్కులు తగ్గినాయి, చాలామందికి తగ్గినాయి అండి. సో మరి రేపు నార్మలైజేషన్ ప్రభావంతో ఇప్పుడు తగ్గినటువంటి వాళ్ళకి ఇంచుమించు నాకు తెలిసినంత వరకు మళ్ళీ ఒక మార్కు అర మార్కు అయితే మళ్ళీ నార్మలైజేషన్ ప్రభావం ఉంటుంది, పెరుగుద్దని ఇంచుమించుగా నేను అనుకోవట్లేదు, కానీ తగ్గే అవకాశం ఉంది. సో అటు ఇటుగా ఉంటుంది. నేను కొన్ని జిల్లాలకు సంబంధించిన గ్రౌండ్ లెవెల్ తయారు చేశాను, అది నేను మీకు చెప్తాను. అలాగే దయచేసి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, నిజంగా సిన్సియర్ అభ్యర్థులు అయితేనే మీరు మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి, లేదా ఏదో సరదా కోసం అయితే కనుక వద్దండి. నేను గ్రూప్లో ఇప్పటికే ప్రతి ఒక్కరికి చెప్పాను సిన్సియర్గా ఇవాళ జనరల్ స్టడీస్ అనేది ప్రాక్టీస్ పెడతాను ఇప్పుడు, అదేందా? సో టాపిక్లు ఇచ్చేసాను, టాపిక్ వైజ్గానే ఉంటుంది మన దగ్గర ఏదైనా. సో సాధించాలనే లక్ష్యం ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం, వేస్ట్ క్యాండిడేట్కి అవకాశం ఉండదండి, వేస్ట్ అవుతారు ఎప్పుడు కూడా.